ఇంట్లో దీపారాధన చేయడానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుంది. ఏ సమయంలో పడితే ఆ సమయంలో ఇంట్లో దీపం వెలిగించరాదు. ఒకవేళ అలా చేస్తే మాత్రం ఇంట్లో దేవుడు అరక్షణం కూడా ఉండడు. ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. దానివల్ల ఇంట్లో కష్టాలు కొని తెచ్చుకున్నట్టే అని వేద పండితులు చెబుతున్నారు. ఇంట్లో పూజలు చేయడం, దీపం వెలిగించడం, పరిహారాలు పాటించడం, ఉపవాసాలు ఉండటం, పుణ్యక్షేత్రాలకు వెళ్లడం, నది స్నానాలు చేయడం, ఇలా మనం ఏం చేసినా సరే మన కుటుంబానికి మంచి జరగాలని, అలాగే మన కష్టాలన్నీ తీరిపోవాలని దేవుడిని పూజిస్తాము. అలా భగవంతుని ఆరాధించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మన ఇంట్లో దేవుడు ఉంటాడు. అప్పుడే మీరు చేసే పూజలకు ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. అప్పుడే దేవుడు మీకు అండగా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఆయుధారోగ్యాలతో డబ్బు కష్టాలు లేకుండా ఉంటారు. దీపారాధనలో చేసే కొన్ని తప్పులు వల్ల మనకు పుణ్యం దక్కకపోక పాపం చుట్టుకుంటుంది. పూజలో దీపం వెలిగించేటప్పుడు ఏ సమయంలో దీపం పెట్టాలి, భగవంతుణ్ణి ఎలా ఆరాధించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక శ్రావణమాసం స్టార్ట్ అవుతుంది. శ్రావణమాసంలో చేసే దీపారాధనకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో కనీసం ఒక్కసారైనా సరే శివాలయంలో ఆవు నెయ్యి దీపం వెలిగించి నీటితో పరమశివునికి అభిషేకం చేసి బిల్వపత్రాలను సమర్పించిన వారికి ఆ పరమేశ్వరుడు ఎంతో ముక్తుడై కోరిన కోరికలను తీరుస్తాడు. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు తప్పకుండా రెండుసార్లు స్నానం చేసి దీపారాధన చేయాలి. ఏ ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలో సుఖసంతోషాలు వర్ధిల్లుతాయి. ప్రతిరోజు ఒక నిర్దిష్టమైన సమయంలో దీపాన్ని వెలిగించాలి. అప్పుడే ఆ దీపానికి దైవశక్తి ఏర్పడుతుంది. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించాలంటే బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేయాలి. బ్రహ్మ ముహూర్తంలో ఒక దీపం వెలిగించిన కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఉదయం 4 గంటల నుండి తెల్లవారుజాము 5:30 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. కనీసం వారంలో ఒక్కసారైనా సరే బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో దీపారాధన చేయండి. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వాళ్లు ఉదయం 10 గంటల్లోపే ఇంట్లో దీపారాధన చేయాలి.
ఉదయం 10 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో దీపం వెలిగించకూడదు. ముఖ్యంగా ఈ శ్రావణమాసంలో అసలే వెలిగించకూడదు. ఈ సమయంలో దీపాలు వెలిగించడం వీలుకాకపోతే మీ మనసులో ఇష్టదైవాన్ని తలుచుకుంటే సకల శుభాలు చేకూరుతాయి. ఉదయం చేసే పూజలకున్న సాయంత్రం చేసే పూజలకే ఎక్కువ పుణ్యం లభిస్తుంది. కాబట్టి సాయంత్రం పూజలు చేసే వాళ్లు సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రపరచుకొని 6 గంటల సమయం నుండి ఉదయం 7 గంటలు లోపే దీపారాధన చేసేయాలి. ఈ సమయంలో దీపాలు వెలిగించడం వల్ల కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ శ్రావణమాసంలో సాయంత్రం దీపారాధన చేయడం ద్వారా పరమశివుని అనుగ్రహం పొందవచ్చు. అలాగే ఏదైనా ఒక శ్రావణ శుక్రవారం నాడు సాయంత్రం 6 గంటల సమయంలో ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసి ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు లేకుండా లక్ష్మీదేవి మీ ఇంటిపై కనక వర్షం కురిపిస్తుంది. శ్రావణ మాసంలో దీపాలు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో మాత్రం దీపం వెలిగించకండి. అగ్గిపుల్లతో వెలిగించే దీపాలకు ఎటువంటి పుణ్య ఫలితం దక్కదని గుర్తించుకోండి. కొవ్వొత్తితో కూడా దీపం వెలిగించకూడదు. ఎందుకంటే కొవ్వొత్తిలో ఉండే మైనాన్ని జంతువుల కొవ్వుతో తయారు చేస్తారు. కాబట్టి అగరవత్తులతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. అప్పుడే మీరు వెలిగించే దీపాలకు పుణ్యం దక్కుతుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 3 వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే 5 వత్తులతో దీపారాధన చేస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే అతి కొద్ది రోజుల్లోనే మీ ఇంటికి విపరీతమైన డబ్బు వస్తుంది. ఇక శనివారం పూజ చేసే వాళ్లు బియ్యం పిండితో ఒక ప్రమిదను తయారు చేసి పిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయను కొట్టే ముందు కొబ్బరికాయను నీళ్లతో కడుగుతారు. కానీ గుడిలో కొబ్బరికాయ మాత్రం నీళ్లతో కడగకూడదు. నీటితో కడిగిన కొబ్బరికాయ దేవునికి నైవేద్యంగా పనికిరాదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు తూర్పుముఖంగా దీపం వెలిగిస్తే మీ భర్త సంపద పెరుగుతుంది. అదే పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే డబ్బు కష్టాలు ఉండవు. ఉత్తరం ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి సిరిసంపదలు కలుగుతాయి. దక్షిణం ముఖంగా మాత్రం దీపం వెలిగించకూడదు. ఎంత కష్టమైనా కోరికైనా సరే మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే తీరిపోవాలంటే దేవుని ముందు ఒక దీపం వెలిగించి ఎండుద్రాక్షను నైవేద్యంగా పెట్టి ఇంట్లో పూజ చేసుకొంటే మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత ఖచ్చితంగా ధూపం వేయాలి.
శ్రావణమాసంలో లక్ష్మీ స్తోత్రం పఠించటం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. రావి చెట్టు దీపారాధన చేసి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే కష్టాల నుండి విముక్తి లభిస్తుందని విశ్వాసం. ప్రతినిత్యం దీపారాధన చేయలేని వాళ్లు శ్రావణమాసంలో వరలక్ష్మీ వ్రతం రోజున కానీ లేదా ఏదైనా ఒక శ్రావణ శుక్రవారం రోజున కానీ 5 ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేసి తులసి కోట ముందు కానీ మీ ఇంట్లో పూజ గదిలో గాని దీపాన్ని వెలిగించవచ్చు. డబ్బు సమస్యలతో బాధపడేవారు తులసి ముందు దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. తులసి ఉన్న ప్రదేశంలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఇక కార్తీకమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఉంది శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే సుఖసంతోషాలు లభించడంతోపాటు స్త్రీలకు దీర్ఘసుమంగళీ ప్రాప్తి లభిస్తుంది. పవిత్రమైన శ్రావణమాసంలో పేదవారికి నువ్వులను దానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఏ ఇంటి ముందు అయితే దీపాలు సమృద్ధిగా వెలుగుతాయో ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుందని నమ్మకం. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెడుతుందట. ముఖ్యంగా శ్రావణమాసం వెళ్ళిపోయేలోపు శ్రావణ శుక్రవారం పురాణాన్ని చదివినా లేదా లక్ష్మీదేవి కథ విన్నా, కథ చదివినా, వరలక్ష్మి కథ విన్నా, లేక చదివిన రెట్టింపు పుణ్యప్రాప్తి కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట డిష్ట వేసుకుని కూర్చుంటుంది. కష్టాలు అనేవి మీ దరి చేరవు. కాబట్టి భక్తిశ్రద్ధలతో ఆ లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా వేడుకున్నా సరే, మనం చేసే పూజలు చిన్నవైనా సరే ఖచ్చితంగా అమ్మవారు కరుణిస్తారు.